అందరికీ నమస్కారం. నేను మీ కోటేశ్వరరావు. మరో ఆసక్తికరమైన అంశంతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు మరి అంశం ఏమిటంటే, రాష్ట్రంలో దొంగ పెన్షన్దారులు, దొంగ పెన్షన్ పొందుతున్నటువంటి వారి గురించి ఒక సమాచారం అయితే మనకు అందుతుంది. ఈ సమాచారాన్ని ప్రభుత్వమే మరి కసరత్తు చేస్తుంది, ప్రభుత్వమే బయటపెట్టిందని కూడా చెప్తూ ఉన్నారు. దాదాపు రాష్ట్రంలో పదుల సంఖ్యలో కాదు, వందల సంఖ్యలో కాదు, వేల సంఖ్యలో కాదు, లక్షల సంఖ్యలో రాష్ట్రంలో దొంగ పెన్షన్దారులు ఉన్నట్లు కూడా ప్రభుత్వం అయితే గుర్తించిందని కూడా చెప్తున్నారు. ఇక పెన్షన్ దొంగ పెన్షన్ పొందుతున్నటువంటి లబ్ధిదారుల ఏరివేత ప్రక్రియ కూడా ఇప్పటికే ప్రారంభమైందని కూడా చెప్తూ ఉన్నారు. జూలై ఒకటిన ఒక పండుగ వాతావరణంలో దాదాపు రాష్ట్ర ప్రభుత్వం దాదాపుగా అరవై ఐదు పాయింట్ మూడు ఒకటి లక్షల మందికి మరి నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది కోట్ల రూపాయల పెన్షన్ పంచిందని కూడా మనందరికీ తెలిసిందే. అయితే దొంగ పెన్షన్దారులు దొంగతనంగా అంటే అర్హత లేకపోయినప్పటికీ కూడా ఈ పెన్షన్ ఏదైతే సామాజిక పెన్షన్లు పొందుతున్నట్లుగా ప్రభుత్వం గుర్తించింది. ప్రభుత్వం గుర్తించిన వెంటనే ఈ కసరత్తు అయితే ప్రారంభించింది. ఇక నుంచి నిజమైన లబ్ధిదారులకి పెన్షన్ అందజేయాలి, సామాజిక పెన్షన్లు ఎవరైతే పొందుతున్నారో వారిలో నకిలీ వారిని, దొంగ పెన్షన్దారుల్ని ఏరివేత ఏరివేయాలనే ఒక లక్ష్యంతో ఒక కసరత్తు అయితే ప్రారంభించింది రాష్ట్ర ప్రభుత్వం అని కూడా చెప్పుకోవచ్చు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నెల రోజులు కావస్తున్న తరుణంలో మరి ఈ ప్రక్రియ అయితే ప్రారంభమైందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే దాదాపు పెన్షన్ పెద్ద భారంగా మా మారింది. పెన్షన్ అనేది రాష్ట్రంలో మరి ఒక పెనుభారంగా తయారైందని కూడా తెలుసు. దాదాపు ఇప్పుడు జూలై నెలలో అయితే నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది కోట్లు పంచిపెట్టారు. కానీ ఇక నుంచి రెగ్యులర్గా ప్రతి నెల దాదాపు రెండు వేల కోట్ల రూపాయలు ఈ సామాజిక పెన్షన్లకి ప్రభుత్వం ఖర్చు చేయవలసిన అవసరం ఉంటుందని కూడా తెలుస్తుంది. అయితే ఇప్పటి వరకు సామాజిక పెన్షన్లను దాదాపు ఇరవై ఐదు రకాల సామాజిక పెన్షన్లు రాష్ట్రంలో అమల్లో ఉన్నాయని మనందరికీ తెలుసు. ఎందుకంటే సమాజంలో వృద్ధులు, నిరుపేద నిరుపేద వర్గాలకు చెందినటువంటి వృద్ధులు, ఒంటరి మహిళలు, వితంతు మహిళలు, ట్రాన్స్జెండర్స్, మరి వికలాంగులు, వారిని దివ్యాంగులు కూడా అంటూ ఉంటారు. అంతేకాకుండా కళ్ళు కళ్ళు గీత కార్మికులు, చేనేత కార్మికులు, మత్స్యకారులు, వీరితో పాటు మరి దీర్ఘకాలికంగా మరి వ్యాధులతో బాధపడుతున్నటువంటి వారి వారికి వీరందరికీ కలిపి సామాజిక పెన్షన్లు అందజేయడం జరుగుతుంది. వివిధ అంటే ఒక్కొక్క సామాజిక సామాజిక పెన్షన్లు వివిధ విభాగాల్లో పంచుతూ ఉంటారు. అయితే ఇది రాష్ట్రానికి పెనుభారంగా మారింది. ఇది ఎలా తగ్గించాలి ఏంటి అనే మరి ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తుంది. ఈ భారాన్ని తగ్గించాలంటే ఇందులో ఏమైనా మరి దొంగ దొంగ పెన్షన్లు పొందుతున్నటువంటి లబ్ధిదారులు ఎవరైనా ఉన్నారా అని ఒక ఆలోచన చేసింది. ఆలోచన చేసిన వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా అయితే దాదాపు రెండు లక్షల యాభై వేల మందికి పైగా ఈ పెన్షన్దారులు మరి అర్హత లేని వారు, ఈ దొంగ లబ్ధిదారులు పెన్షన్ పొందుతున్నట్టుగా ప్రభుత్వం అయితే ఒక ప్రాథమిక అంచనాకి వచ్చిందని కూడా చెప్తూ ఉన్నారు. ఎందుకంటే పెన్షన్దారులు అర్హత ఉన్న వాళ్ళకి మాత్రమే ఇస్తూ ఉన్నారు. ఏదైతే రెండు వేల పంతొమ్మిది వరకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు దాదాపు ముప్పై ఐదు లక్షల మంది ఉన్నటువంటి ఈ పెన్షన్దారుల సంఖ్య ఇప్పుడు దాదాపుగా డబల్ అయ్యి అరవై ఐదు లక్షల మందికి పైగా చేరుకునడంతో ఒక పెను భారం రాష్ట్రం మీద పడుతుందని కూడా గుర్తించడం జరిగింది. అయితే ఎందుకు ఇంత పెద్ద సంఖ్యలో మరి లబ్ధిదారులు వచ్చారు ఏమిటనేది ఒక ఆలోచన అయితే కూటమి ప్రభుత్వం చేస్తుంది. వీరిలో నిజమైన లబ్ధిదారులు ఎంతమంది ఉన్నారు, దొంగ పెన్షన్దారులు ఎంతమంది ఉన్నారని అయితే ఒక ఏరివేత ప్రక్రియ అయితే ఇప్పటికే ప్రారంభించిందని కూడా చెప్పుకోవచ్చు. అసలు ఈ పెన్షన్దారుల్లో దొంగ పెన్షన్దారులు ఎవరున్నారు ఏమిటి అనేది ఒక గుర్తించే ప్రక్రియ, ఏరివేసే ప్రక్రియకైతే నాంది పలికారని కూడా చెప్పుకోవచ్చు. వృద్ధులు ముఖ్యంగా అరవై సంవత్సరాలు దాటిన నిరుపేద వృద్ధులు, అంటే తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి వృద్ధులకు మరి పెన్షన్, సామాజిక పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ సామాజిక పెన్షన్, వృద్ధాప్య పెన్షన్ ఏదైతే ఉందో ఇది అరవై సంవత్సరాలు నిండక ముందుగానే కొంతమంది డేట్ ఆఫ్ బర్త్లు కానీ తమకు సంబంధించినటువంటి వయసును ఎక్కువగా వేయించుకొని అరవై సంవత్సరాలకు పైగా ఉందంటూ మరి నమోదు చేయించుకొని ఆధార్ కార్డులను మార్పు చేయించుకొని కొంతమంది ఈ సామాజిక పెన్షన్లు పొందుతున్నారని ఒక సమాచారం అయితే ప్రభుత్వం దగ్గర ఉందని కూడా చెప్తున్నారు. అంతేకాకుండా ఇక ఒంటరి మహిళలు, వితంతు మహిళలకు వచ్చేసరికి భర్తలు భర్తలు ఉన్నప్పటికీ కూడా వితంతు మహిళగా రాయించుకోవడం, భర్త ఉన్నప్పటికీ కూడా ఒంటరి మహిళగా నమోదు చేయించుకున్న కొంతమంది మరి మహిళలు రాష్ట్రంలో వితంతు వితంతు పెన్షన్లు కానీ ఒంటరి పెన్షన్లు కానీ పొందుతున్నట్లు కొన్ని ఆరోపణలు అయితే వచ్చిన నేపథ్యంలో ఇక్కడ కూడా ఏరివేతకైతే ప్రభుత్వం సిద్ధమవుతుందని కూడా చెప్తూ ఉన్నారు. ఇక కళాకారులు, డప్పు కళాకారులు కళాకారులు కొంతమంది కళా నైపుణ్యము, కళల్లో నిష్ణాతులైనటువంటి వారికి మరి కళా కళాకారులు పెన్షన్ ఇస్తూ ఉంటారు. అంతేకాకుండా డప్పు కళాకారులు సామాజిక అంటే ఎస్సీ, ఎక్కువగా ఎస్సీ సామాజిక వర్గం నుంచి డప్పు కళాకారులు ఉంటారు. ఈ డప్పు కళాకారులు కూడా డప్పుకు డప్పు కళకు సంబంధించినటువంటి సంబంధం లేనటువంటి వారికి కూడా రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని వేల మందికి ఈ లబ్ధి పొందుతున్నారు, డప్పు కళాకారులుగా పొందుతున్నారు. అంతేకాకుండా కళలకు సంబంధం లేనటువంటి వారు కూడా ఏదో ఒక కళలో తమకు నైపుణ్యం ఉందని దొంగ సర్టిఫికెట్లు కానీ దొంగ నమోదు పత్రాలు కానీ తీసుకొని కొంతమంది కళాకారులు మరి కొనసాగుతున్నారని కూడా ఇక్కడ కూడా మరి ఏరివేత అయితే ప్రారంభమైందని కూడా చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా ఇంకా చూసుకుంటే మత్స్యకారులు మత్స్యకారులు మామూలుగా చేపలు పడుతుంటారు సముద్రంలో కానీ మరి నదుల్లో కానీ వారి వృత్తి చేపలు పట్టడం. వీరిని మత్స్యకారులుగా పిలుస్తుంటారు. మత్స్యకారులు కాకపోయినప్పటికీ కూడా కొంతమంది మత్స్యకారులుగా నమోదు చేయించుకొని ఈ మత్స్యకారుల పెన్షన్ పొందుతున్నట్లు కూడా కొన్ని ఆరోపణలు అయితే వస్తున్నాయి. అంతేకాకుండా ఇక ట్రాన్స్జెండర్లు ట్రాన్స్జెండర్లు కాకపోయినప్పటికీ కూడా తాము ట్రాన్స్జెండర్లు అని కొంతమంది రాయించుకొని ఈ పెన్షన్ అయితే పొందుతున్నట్లుగా మనకు సమాచారం అందుతుంది. అంతేకాకుండా చేనేత కళ్ళు గీత, చేనేత కళాకారులు కాకపోయినప్పటికీ కూడా ఏదో మగ్గం దగ్గర ఫోటోలు దించుకొని కొంతమంది మరి ఈ పెన్షన్ అయితే పొందుతున్నట్టుగా సమాచారం ఉంటుంది. అంతేకాకుండా కళ్ళు గీత కార్మికులు కళ్ళు గీత కార్మికులు కాకపోయినప్పటికీ కూడా కళ్ళు గీస్తూ గీస్తున్నట్టు కూడా తమ స్థానికంగా సర్టిఫికెట్ తీసుకొని కొంతమంది అయితే మరి ఈ పెన్షన్ అయితే పొందుతున్నట్లుగా మనకు సమాచారం అందుతున్నట్లుగా ప్రభుత్వం చెప్తుంది. ముఖ్యంగా దివ్యాంగులు దివ్యాంగుల దగ్గరకు వచ్చేసరికి దివ్యాంగులకు దాదాపు మూడు వేల నుంచి మూడు వేలు పెంచింది ప్రభుత్వం. దాదాపు డబల్ రెట్టింపు అయింది. ఆరు వేలు ఇక్కడ నుంచి జూలై నుంచి అందుకుంటూ ఉన్నారు. జూలై నుంచి కాదు, మే నెల నుంచే వారికి మరి ఈ పెన్షన్ పెన్షన్ కూడా అందుకున్న పరిస్థితి. దివ్యాంగుల్లో దాదాపు ముప్పై నలభై యాభై శాతం ఏదో సుమారుగా ఉంటే వారు దివ్యాంగులుగా అర్హులు, ఈ పెన్షన్కి అర్హులని కూడా ఒక నియమ నిబంధన అయితే ప్రభుత్వం విధించింది. దీనికి సంబంధించి అంటే అర్హత లేదు, స్వల్పంగా దివ్యాంగుల శాతం ఉన్నప్పటికీ కూడా, ఏది వికలాంగు వికలాంగులు కాకపోయినప్పటికీ కూడా కొంత సర్టిఫికెట్లు స్థానికంగా కొంత సర్టిఫికెట్లు పొంది అందులో ఎక్కువ శాతం వికలాంగుల వికలాంగుల శాతం అనేది ఎక్కువగా వేయించుకొని ఈ వికలాంగుల పెన్షన్ కూడా పొందుతున్నట్లు కొన్ని ఆరోపణలు అయితే ఉన్నాయి. ఇది ఇక్కడ కూడా ఏరివేతకైతే ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా గత ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఏదైతే ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వంలో ఇక్కడ వాలంటీర్లు వాలంటీర్లు కానీ సచివాలయ సిబ్బంది కానీ ఈ అంశాన్ని పరిశీలించే వాళ్ళు, ఈ అంశాన్ని మరి వారు లబ్ధిదారుల నుంచి దరఖాస్తు తీసుకోవడం, దాన్ని వారే ఆమోదించడం, దాంతో తద్వారా వారికి పెన్షన్ పంపిణీ చేయడం కూడా ఇప్పటివరకు జరుగుతూ వస్తున్న ప్రక్రియ. అయితే ఇక్కడ జరుగుతున్న కొన్ని చా చాలా పెద్ద ఎత్తున కొన్ని మోసాలు జరిగినాయి. పెద్ద ఎత్తున అర్హత లేని వారు కూడా సామాజిక పెన్షన్లు ఇచ్చారని కూడా కొన్ని ఆరోపణలు అయితే వస్తున్న నేపథ్యంలో, ఎందుకంటే వాలంటీర్లు దాదాపుగా ఆయా ఆయా వారికి సంబంధించినటువంటి యాభై ఏళ్ళకి సంబంధించినటువంటి వారు ఉంటారు. వారు కూడా దాదాపు చుట్టుపక్కల బంధువులు, స్నేహితులు ఉంటారు కాబట్టి వారి నుంచి అర్హత లేని వారికి కూడా మరి వారికి వారి చోట సామాజిక పెన్షన్లు ఇప్పించారని కూడా ఇప్పటి వరకు కొన్ని ఆరోపణలు అయితే వస్తున్న నేపథ్యంలో వీటన్నిటిని ప్రక్షాళన చేసేందుకు, వీరందరినీ దొంగ పెన్షన్దారులని ఏరివేసేందుకు ప్రభుత్వం అయితే పెద్ద ఎత్తున కసరత్తు చేస్తుంది. దాదాపు ఇప్పటి వరకు ప్రాథమికంగా అందిన సమాచారం ప్రకారం రెండు లక్షల యాభై వేల మందికి పైగా ఈ దొంగ పెన్షన్దారులు ఉన్నారు. ఈ వీరందరినీ ఏరివేత ప్రక్రియ అయితే కొనసాగుతుంది. అయితే ఈ ఏరివేత ప్రక్రియ రెండు లక్షల యాభై వేలతో అవుతుందా, లేకపోతే ఐదు లక్షలకు పది లక్షలకు వెళుతుందా అనేది కూడా మరి వేచి చూడాలి. త్వరలోనే ఒక ప్రక్షాళన కార్యక్రమం ప్రారంభమవుతుంది కాబట్టి ఎన్ని లక్షల మంది ఈ రాష్ట్రంలో ఉన్నారని కూడా త్వరలోనే తెలుస్తుంది. మొత్తంగా చూసుకుంటే నిజమైన లబ్ధిదారులకు అందించడమే సముచితమని అందరూ కోరుతున్నారు. నిజమైన లబ్ధిదారులకి పెన్షన్ అందజేయడం ఎంతైనా సముచితమని కోరుతున్నారు. ఇక నుంచి మరి దొంగ పెన్షన్ లబ్ధిదారులు ఉండరని ఈ ఏరివేత కార్యక్రమం మొదలైంది కాబట్టి ముందు ముందు నిజమైన లబ్ధిదారులకు కానీ ప్రభుత్వం ఇచ్చేటువంటి చేయూత కరెక్ట్గా నిజమైన లబ్ధిదారులకు అందుతుందని మనం అందరం కోరుకుందాం. మరి నిజమైన లబ్ధిదారులకే ప్రభుత్వం సహాయం అందిస్తే అది సమాజానికి, దేశానికి, రాష్ట్రానికి మేలు జరుగుతుందని అందరూ భావిస్తున్నారు. ఇది మరి ఈరోజు అంశం. మరో అంశంతో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.